ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, బాబా మంచి కథ చేశాను, కానీ నాకే ఎందుకు ఇన్ని అవమానాలు, కన్నీళ్ళు, మంచి చేసి కూడా బాధపడాల్సి వచ్చిన బాబా అనుకుంటున్నావు కదా? అయితే సత్యం చెప్తాను విను. విరగ కాసిన పండ్ల చెట్టుకు రాళ్ళ దెబ్బలు కూడా ఎక్కువగానే తగులుతాయి. ఈ సత్యం కాదంటావా బిడ్డ? నీవు ఎందుకు బతుకుతున్నానా అని బాధపడుతున్నావు తల్లి. నీ లోపలి బాధను ఎవరికి చెప్పుకోలేక, ఎవ్వరూ అర్థం చేసుకునే వాళ్ళు లేరని బాధపడుతూ ఉన్నావు. కొంచెం ఓపిక పట్టమ్మా. ఎవరైతే నిన్ను అపార్థం చేసుకున్నారో, ఎవరైతే నీ బాధకు కారణమవుతున్నారో వాళ్ళ కళ్ళు తప్పకుండా తెరిపిస్తాను. నిన్ను అపార్థం నుండి బయటికి తీసుకొస్తాను. వాళ్ళు బాధపడే రోజు తప్పకుండా వస్తుంది. నా మాట నమ్ము. నీకు శాశ్వతమైన ఆనందాన్ని తప్పకుండా కలిగిస్తాను. నీవు ఎంత నమ్మిన వాళ్ళు నిన్ను మోసం చేశారని కుమిలిపోకు తల్లి. గుడ్డిగా నమ్మటం అనేది నీ తప్పేం కాదు. నేను నీకు ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నువ్వు నా మాటను పట్టించుకోలేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, దేవుడు ఉన్నాడు, ఒక్కడు తప్పకుండా ఉన్నాడు. లెక్క సరిచేయకుండా అసలు వదిలిపెట్టడు. యథార్థం ఇది తల్లి. నీవు ఎంత మంచిగా ఉన్నా సరే తల్లి, ఎవరో ఒకరి కథలో నువ్వు చెడ్డదానివి కానీ మిగిలిపోతావు. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బతకాల్సిన అవసరం లేదు. నీకు నచ్చినట్లుగా బతకడం చాలా మంచిది, ఉత్తమమైనది కూడా. ఓం సాయిరామ్.